Hi all, welcome back to my channel. ఇవాళ నేను meesho నుండి ఒక మంచి త్రీ ఫార్టీ రూపీస్కి మంచి లార్జెట్ జార్జెట్ లాంగ్ <laughs> తీసుకున్నానండి. లాంగ్ గౌన్ కాదు, అది మీడియం లెంత్ ఉంటుంది అనమాట. నాకు త్రీ ఫార్టీ రూపీస్కి వచ్చింది. క్లాత్ బాగుంది, ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. మంచి నీట్ ఫినిషింగ్తో ఉందండి వర్క్ కూడా. మన హ్యాండ్స్ కూడా ఏంటంటే జనరల్ మామూలుగా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కాకుండా రఫుల్ హ్యాండ్స్ లాగా వచ్చాయి. నీకు కలర్ కూడా బాగుందండి. మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ అయితే ఏమో మీరు తీసుకోండి, చూసుకోండి. నేను తీసుకున్నది ఇదండి. ఇది ఇగో యోగ్ పార్ట్లో అనమాట. మనకి యోగ్ పార్ట్లో అంతా ఇట్లా మంచిగా వర్క్ వచ్చిందండి. మన ఫ్లవర్స్ అంటే చెట్లు ఉన్నట్టుగా అన్నీ. దీంట్లో ఏంటంటే ఒక త్రీ ఫోర్ కలర్స్ వచ్చాయి. దీని దగ్గర నుంచి చూపిస్తాను. ఒక త్రీ ఫోర్ కలర్స్ వచ్చాయండి. మంచి చూడండి, pink, sky blue and light pink, ఇంకా వైట్, ఆరెంజ్, గ్రీన్. దీంట్లో మనకు ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ యాడ్ చేసి వచ్చినాయి అనమాట. మనకి ఏంటంటే ఇది నెక్ అనేది కొంచెము రౌండ్ నెక్ కాదు, కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట నెక్ మోడల్. ఇక హ్యాండ్స్ అయితే రఫుల్ హ్యాండ్స్ అండి ఇవి. ఇంకో ఇట్లా వచ్చాయి, రఫుల్స్ వచ్చాయి. ఒక టూ లేయర్స్ వచ్చాయి అనమాట. ఒక టూ లేయర్స్తోనే హ్యాండ్స్ డిఫరెంట్గా వచ్చాయి. మనకు ఇప్పుడు సమ్మర్ కదండి, బయటికి వెళ్ళడానికి కూడా మంచిగా బాగుంటుంది. కంఫర్ట్, లైట్ వెయిట్ అండి. లైట్ వెయిట్ అయితే అస్సలు లేదు. కింద మనకి ఏంటంటే ఇట్లా స్ట్రైట్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి. అంటే ఎగుడు దిగుడుగా కొంచెం డిఫరెంట్ మోడల్ లాగా ఇట్లా ఇలా ఇచ్చారనమాట. ఇది కూడా కొంచెం డిఫరెంట్. అంటే త్రీ ఫార్టీ రూపీస్కి నాకైతే కొంచెం వర్త్ అనిపించింది. లైనింగ్ కూడా కొంచెం బాగా ఇచ్చారండి. మంచి కొంచెం క్రేప్ అంటారు కదా, క్రేప్ లైనింగ్ ఇచ్చారు. కలర్ మాత్రం తేల్ బ్లూ అనమాట. చాలా బాగుంది. నాకైతే దీంట్లో ఇది ఒక కలరే కనిపించింది, అంటే మిగతా ఏ కలర్స్ కనిపించలేదు. వేరే ట్రై చేద్దామంటే నేను నేను తీసుకున్న దాంట్లో అయితే ఈ కలర్ ఒకటే ఉంది. కలర్ కూడా బాగుందండి. ఇంకా ఫెయిర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. మనకు వద్దు అనుకున్న వాళ్ళైతే అంటే మనకి కింద బాటమ్స్ వేసుకో వేసుకుంటాము, కొందరు వేసుకోరు అనమాట. ఏంటంటే ఇది నీకంటే కొంచెం కిందికి వచ్చింది. మనం మనం మళ్ళీ వెకేషన్కి వెళ్ళినప్పుడు ఇవి వేసుకొని వెళ్ళొచ్చు కదా. కొందరికి వద్దు, మీరు లెగ్గిన్స్ పేర్ చేసుకుంటామంటే దీంట్లో ఏంటంటే మనకు త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. దీంట్లో ఏ కలరు లెగ్గిన్ విత్ చున్నీతోని పేర్ చేసుకున్నా మీరు పేర్ చేసుకోవచ్చు అనమాట. ఎవరిష్టం వాళ్ళది, ఓకేనా అండి. ఇదైతే క్వాలిటీ అయితే బాగుందండి. లైట్ వెయిట్ లైట్ వెయిట్ మంచిగా ఉందన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. నీ మేము పక్కన నీకు వేసుకున్నాక లుక్ అనేది ఎట్లా ఉందో చూపిస్తాను. ఒకసారి ఏదైనా లెగ్గిన్తో పేరప్ చేసి కూడా చూపిస్తాను. చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మరిన్ని meesho రివ్యూల కోసం మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.